హాయ్ అండి, కేరళలో 3 ఇయర్స్గా ఉన్న ఇల్లు ఇదే. ఇంకా ఫస్ట్ అయితే కిచెన్తో స్టార్ట్ చేసేద్దాం, ఎందుకంటే బోల్డ్ అన్ని మెమరీస్, బోల్డ్ అంత ఎఫెక్షన్ నాకు కిచెన్తో ఉంది. ఎందుకంటే గంటల తరబడి ఇక్కడే ఉండేదాన్ని, ఇదే లోకం అనమాట. ఇంకా కిచెన్ అయితే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే అన్ని కంఫర్ట్స్ ఉంటాయి, ఎందుకంటే చాలా పెద్దది. వాళ్ళు గ్యాస్ కూడా ఇచ్చారు, అది కొన్ని రోజులకి పాడు చేసామని చెప్పి కిందన పెట్టేసాం. కబోర్డ్లు అయితే బోల్డ్ ఉన్నాయి, అందులో ఒక్కొక్కరిని దూర్చేయచ్చు, అంత పెద్ద కబోర్డ్స్. ఈ ఇంటికి 7,900 రెంట్ పే చేసాము. అది వర్తా వర్త్లెస్సా అనేది కామెంట్ చేయండి. అండ్ కిచెన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, మీకు నచ్చిందా నచ్చలేదా అనేది. ఇంకా మేమైతే హాల్ ఎలా డిజైన్ చేసుకున్నామంటే రూపాయి కూడా ఖర్చు లేదు. ఈ ఫొటోస్ అన్నీ కింద వాళ్ళ దగ్గర ప్రింట్ ఉందన్నమాట, కలర్ ప్రింట్. వాళ్ళే పిలిచి కొన్ని ఫొటోస్ ఇచ్చారు, ఇంకా నేను కొన్ని తీసేసుకున్నాను. ఇంకా హాల్ అయితే దేవుడి మూలే ఒక్కటి నాకు తక్కువ అనిపించింది, ఎందుకంటే వాళ్ళు క్రిస్టియన్స్, మనమేమో హిందూస్. వాళ్ళైతే మనకి ఇవ్వలేదు ఛాన్స్ ఎక్కడ పెట్టుకోవడానికి. మా వారైతే ఫుల్గా ఇంటిని క్లీన్ చేసేస్తున్నారు. నేను వీడియో తీస్తున్నానని ఒక్క లుక్ ఇచ్చారు, అందుకే సగం ఇంటినే పెడుతున్నాను, ఎందుకు వీడియో అని చెప్పేసి. Bye bye.